అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రాష్ట్రంలో లక్షకు పైగా ప్రాంతాల్లో యోగా డేను ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు, యువత, విద్యార్థులు పెద్ద సంఖ్యలో యోగా కార్యక్రమాల్లో భాగమయ్యారు. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, సిపి రాజశేఖర్ బాబు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి విజయవాడలో ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన ఇంటర్నేషనల్ యోగా డేలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. స్థానిక ఇందిరాగాంధీ మున్సిపల్ మైదానంలో నిర్వహించిన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా collector Lakshmisha, Vijayawada police commissioner Rajasekharababu సహా విద్యార్థులు, యువత పెద్ద యోగా కార్యక్రమంలో భాగమయ్యారు. ఉదయం ఆరున్నరకు ప్రారంభమైన కార్యక్రమం ఆద్యంతం ఎంతో ఉత్సాహంగా సాగింది. యోగా సాధన ఆవశ్యకతను వివరిస్తూ యోగా శిక్షకులు యోగాసనాలు వేయించారు. యోగా సాధకులతో కలిసి కలెక్టర్, సిపి యోగాసనాలు వేశారు. సూర్య నమస్కారాలు, ప్రాణాయామం వంటి యోగాసనాలతో యువత, విద్యార్థులు అబ్బురపరిచారు. సుమారు నలభై ఐదు నిమిషాలకు పైగా సాగిన యోగా కార్యక్రమం ఆద్యంతం ఉత్సాహంగా సాగింది. అనంతరం కలెక్టర్ లక్ష్మీశ, సిపి రాజశేఖర్ బాబు మాట్లాడుతూ నిత్య యవ్వనంతో నూతనోత్సాహాన్ని పొందడం ద్వారా ఆరోగ్యవంతులుగా జీవించగలుగుతారని అన్నారు. యోగాసనాల ద్వారా శారీరక, మానసిక ఒత్తిడిని అధిగమించి ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతామన్నారు. రక్తపోటు, మధుమేహం, కండరాలు, మోకాళ్ల నొప్పులు, స్త్రీలకు సంబంధించిన రుగ్మతల నుండి యోగాసనాల ద్వారా రక్షణ పొందవచ్చని వక్తలు అభిప్రాయపడ్డారు. ప్రజలు యోగాను తమ జీవనశైలిలో భాగంగా చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. యోగా కార్యక్రమానికి నగర ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావడంతో ఐజీఎం స్టేడియం ప్రాంతం సందడిగా మారింది.
పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకుల పేర్లు అడిగి మతం తెలుసుకుని మరీ చంపేయడంతో అంతర్జాతీయ సమాజం తీవ్రంగా ఆగ్రహించింది. కేవలం మగవాళ్లను మాత్రమే చంపేసి మహిళలను వదిలేశారు. ఉగ్రవాదులు టార్గెట్ చేసిన వారిలో కొత్తగా పెళ్లైన వధూవరులు వినయ్ నర్వాల్, హిమాన్షి జంట ఒకటి. వినయ్ మతం తెలుసుకుని హత్య చేయగా అతని మృతదేహం వద్ద కుప్పకూలిపోయిన హిమాన్షి ఫోటో దేశం మొత్తం కుదిపేసింది. ఈ ఉగ్రదాడిలో భర్తలను కోల్పోయిన మహిళల ప్రతీకారానికి చిహ్నంగా ఈ దాడులకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారని, అలాగే యోధులకు పెట్టే వీర తిలకమని అర్థం కూడా వచ్చేలా ఉందని చెబుతున్నారు. ఈ ఆపరేషన్ కు పెట్టిన పేరుతో పాకిస్తాన్ కు బలమైన సంకేతం పంపించినట్టయింది. ఈ ఆపరేషన్ సింధూర్ పేరును స్వయంగా మోదీ గారే పెట్టినట్టుగా చెబుతున్నారు. ఆపరేషన్ సింధూర్ ను ప్రధాని ప్రత్యక్షంగా పర్యవేక్షించారు.
సమస్యలు అనేవి అందరికీ వస్తాయి. పుట్టుక నుంచి మరణించే అంతవరకు ప్రతి అడుగు సమస్యతో నిండినటువంటిది. ఆ సమస్యని ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాము, ఎంత నమ్మకంగా ఎదు ఎదుర్కొంటున్నాము, ఎంత కరేజియస్గా ఎదుర్కొంటున్నాము అనేది మన సత్తా. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అది శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదన్నా సరే, చిరునవ్వు ఒక అనేది ఒక పెద్ద ఆయుధం అండి. దాంతో చాలా సమస్యలకి పరిష్కారం మనం వెతకొచ్చు.
Heartiest welcome to గౌరవ భారత ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోదీ గారికి స్వాగతం, సుస్వాగతం.
Join your hands, everyone, please. Bharat మాతా की, भारत మాతా की, భారత్ మాతా की. ప్రియమైన సోదరా సోదరి మణులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Today, from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Modi guarantee అంటే గ్యారంటీగా పూర్తి అయ్యే గ్యారంటీ.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మందితో యోగా నిర్వహిస్తూ గౌరవ ప్రధానమంత్రి వర్యులు అలాగే ముఖ్యమంత్రి వర్యులు విశాఖపట్నంలో ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ బ్రేక్ కూడా చేసే ఈవెంట్లో పాల్గొన్నారు. అదే కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో కూడా సిసిఎల్ఏ మేడం గారు, సిపి గారు, అలాగే ప్రజాప్రతినిధులందరూ, అధికారులందరూ జిల్లా వ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల తొమ్మిది వేల మంది తొంభై వేల మందితో దాదాపు ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగు లొకేషన్స్లో ఈరోజు ఇదే సమయంలో ఇదే యోగా కామన్ యోగా ప్రోటోకాల్ని ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో ఇది ఒక వరల్డ్ రికార్డ్ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సృష్టించబోతున్నారు. దీంట్లో భాగంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తీసుకెళ్తూ ప్రతి ఒక్కరిని యోగాలో యోగాన్ని ప్రాక్టీస్ చేయడానికి మోటివేట్ చేస్తూ ఈ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ లీడ్ చేయడానికి తీసుకొచ్చిన యోగాంధ్ర కార్యక్రమానికి అవి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది ఆరంభం మాత్రమే. యోగా అనేది జీవితంలో ఒక భాగం అవ్వాలి. ప్రతి ఒక్కరు యోగాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా, ఆనందంగా, అలాగే సంతృప్తిగా ఉంటూ హెల్తీ, వెల్తీ అండ్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి, అలాగే vision Andhra Pradesh two thousand forty seven సాధించడానికి, అలాగే వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి దోహదపడతారని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి యోగాంధ్ర శుభాకాంక్షలు.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఈరోజు ఒక Guinness Book of World Records ఆంధ్రప్రదేశ్లో స్థాపించడం చాలా ముదావహం. ఇందులో అందరినీ భాగస్వాములు చేస్తూ ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు గత ముప్పై రోజులుగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మధ్యలో ఫ్లోటింగ్ యోగా అని మరొక గిన్నిస్ బుక్ రికార్డుని వారు సొంతం చేసుకోవడం జరిగింది. వారికి ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఇంటర్నేషనల్ యోగా డే స్ఫూర్తిగా అందరూ కూడా యోగాని ఒక జీవితంలో ఒక లైఫ్ స్టైల్గా తీసుకొని ఆ, మంచి హెల్త్ని, వెల్త్ని పొందాలని చెప్పేసి ఆశిస్తూ.